బాబు ఎవరు కూడా అరటి పండ్లు, కొబ్బరికాయలు ఏవి కూడా మీరు విసరకండి.
ప్రస్తుతం మనం ఇక్కడ వంశధార నదీ తీరంలో ఉన్నాము. మా శ్రీముఖలింగంలో శివరాత్రి సందర్భంగా 3 రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు జరుగుతుంటాయి.
అవి కోటి భక్తులకి బాగా కలుస్తాయి.
శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు చక్రతీర్థ స్నానాలు అయితే వంశధార నదీ తీరంలో ఆ ముఖలింగేశ్వరునికి ఘనంగా నిర్వహిస్తున్నారు.
అరటి పళ్ళు అయితే విసరకండి. వాటిలో అర్ధ రూపాయలు ఇచ్చిన రూపాయలు పెట్టి ప్రారంభం.
ఇందులో భాగంగా అయితే శ్రీముఖలింగ క్షేత్రం నుంచి పార్వతీ పరమేశ్వరుల్ని వంశధార నదిలోకి తీసుకువస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ చక్రతీర్థ స్నానం నిర్వహిస్తారు.
అది మంచి పద్ధతి కాదండి.
పరమేశ్వరునికి చక్రతీర్థ స్నానం చేసే ముందు రెండు పక్షులు అయితే వచ్చి ఇక్కడ వంశధార నదిలో అయితే స్నానం చేస్తాయి.
ఇక్కడ భక్తులు వచ్చేటప్పుడు ఇతరులు దారి పెడతానికి రాలేదు. మనం
ఆ స్నానం చేసి తర్వాత ఆ పరమశివుడిని పార్వతీదేవిని అయితే వంశధార నదిలో అయితే స్నానం చేస్తారు.
మన భక్తులు ఇతరులకు అభ్యంతరకరంగా ఉండకూడదు, ఇబ్బందికరంగా ఉండకూడదు. దయచేసి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం.
ఈ పవిత్ర నీరుని స్నానం చేయడానికి అయితే ఎంతో మంది లక్షలాది మంది భక్తులు అయితే అటు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కాకుండా అటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుండి రాష్ట్రాల నుండి కూడా వచ్చి ఇక్కడ ఆ వంశధార నదిలో అయితే స్నానం చేస్తారు.
అలాగే మీ పిల్లలు తప్పిపోయే ప్రమాదం ఉంది కాబట్టి మీ పిల్లలు జాగ్రత్త.
అంతేకాకుండా ఈ వంశధార నదిలో స్నానం చేస్తే రుగ్మతలు పోవడంతో పాటు ఆ పుణ్యం కూడా అవలంబిస్తుందని చెప్పి అయితే భక్తులు ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు.
కనకల సతీష్ వేదిక వలస గ్రామస్తుడు.
అందులో భాగంగా అయితే ప్రతి సంవత్సరం అయితే ఘనంగా అయితే ఈ చక్రతీర్థ స్నానాలు నిర్వహిస్తారు.
మా నాన్నగారి పేరు కౌరు, 7 సంవత్సరాలు తప్పిపోయారు.
ఈ ఏడాది కూడా చక్రతీర్థ స్నానాలు అంగరంగ వైభవంగా అయితే శ్రీముఖలింగ క్షేత్రంలో అధికారులు అయితే నిర్వహించారు.
వాళ్ళకి వేదికపై పొందలేదు. కౌన్సిల్ రోజుకి తీసుకొచ్చి మొదలు తెలియచేసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా ఆ పార్వతీ పరమేశ్వరులు అయితే ఇక్కడైతే ఈ చక్రతీర్థ స్నానంలో పాల్గొన్న అపురూప దృశ్యాన్ని చూడడానికి అయితే భక్తులు లక్షలాదిగా అయితే తరలి వచ్చి ఇక్కడ ఉంటారు.
వారి యొక్క బంధువు అల్లుడు గారు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు.
మరి ఇందులో భాగంగా అయితే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శ్రీకాకుళం జిల్లా పోలీసులు అయితే దాదాపు 950 మంది పోలీసులతో అయితే రక్షణ ఏర్పాట్లు చేశారు. భారీ కేట్లు ఎక్కడికక్కడ నదీ తీరంలో ఏర్పాటు చేసి సజావుగా ఈ చక్రతీర్థ స్నానాలు నిర్వహించడానికి అయితే చర్యలు తీసుకున్నారు.
దయచేసి పోలీసులకు సహకరించండి, దయచేసి పోలీసులకు సహకరించండి.
మరి గతంలో అయితే వంశధార నదిలో నీరు తక్కువగా ఉండడం వల్ల అనేక సమస్యలు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలో అటు ఇరిగేషన్ అధికారులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా గొట్టా బ్యారేజ్ నుండి దాదాపు 100 క్యూసెక్ల నీటిని అయితే వంశధార నదిలోకి వదిలారు.
భక్తులారా, మీ అందరికీ పోలీసులు విజ్ఞప్తి. మీకోసమే అక్కడ పోలీసులు ఉన్నారు.
ఈ నేపథ్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నదిలో స్నానాలు ఆచరించేందుకు వీలుగా అయితే ఈ చక్రతీర్థ స్నానాలు జరిగేందుకు అధికారులు అన్ని చర్యలు తీసుకున్నారు.
మీ యొక్క క్షేమం నిమిత్తమే, మీ రక్షణ నిమిత్తమే అక్కడ పోలీసులు ఉన్నారు. వారికి ఎటువంటి
అంతేకాకుండా ముఖ్యంగా ప్రజలు ఈ ముఖలింగ క్షేత్రానికి వచ్చే దారులన్నీ కూడా ఇసుకేస్తే రాలినంతగా అయితే తయారయ్యాయి.
ఇబ్బంది కాకుండా మీరందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఎటు చూసినా రద్దీగా ఈ దారులు ఉండడంతో అధికారులు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు ప్రజలు తలెత్తకుండా అయితే పటిష్టమైన చర్యలు అయితే తీసుకున్నారు.
పోలీసులకు సహకరించగలరు. ఇంత తక్కువ వాళ్ళకి బందోబస్తును ఏర్పాటు చేసినందుకు కొత్త డిఎస్పీ గారికి, అలాగే శ్రీకాకుళం డిఎస్పీ గారికి మా పోలీసుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరీ ముఖ్యంగా చూసుకుంటే నదీ తీరంలో అయితే లక్షలాది మంది ప్రజలు ఆ స్నానం పుణ్య స్నానం ఆచరించి ఆ పరమేశ్వరుని యొక్క కృపకి పాత్రులు కావాలని చెప్పి కూడా ఆశిస్తున్నారు. ముఖ్యంగా భక్తుల యొక్క రుగ్మత ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోయి, అంతేకాకుండా ఈ ఆరోగ్య సమస్యలతో పాటు ఆ పరమేశ్వరుని యొక్క కృప కూడా భక్తుల మీద ఉంటుందని ఆశిస్తూ కూడా ఇక్కడ ఈ చక్రతీర్థ స్నానాల్లో పాల్గొంటున్నారు.
అలాగే పెద్ద పెద్ద ప్రాంతాల్లో వచ్చినటువంటి భక్తుల తరఫున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
కొంతమంది ప్రవర్తిస్తున్నారు, వారిని పోలీసులు కనబడుతున్నారు. జాగ్రత్త అండి, సంయమనం పాటించండి. ఏ భక్తుడికి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, హానికరం జరగకుండా చక్కనైనటువంటి పుణ్యతీర్థ స్నానాలు జరపాలని పోలీసు వారు కోరుకుంటున్నారు. దయచేసి పోలీసులకు సహకరించండి. ఇక్కడికి దేవుడి రథం రాబోతుంది కాబట్టి ఆ ఎంట్రన్స్ గేటు, ఎంట్రన్స్ లో ఉన్నటువంటి పోలీస్ సిబ్బందికి భక్తులందరూ సహకరించి త్రోవ ఏర్పాటు చేయడానికి అవకాశం కలిగించవలసిందిగా కోరుతున్నాం. ఆ త్రోవ దేవుని పల్లకి, దేవుని వచ్చి ఆ మార్గము కొద్ది భక్తులు సహకరించి, పోలీసులకు సహకరించి మార్గమును క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఇది పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి గమనించుకోగలరు. అలాగే తోటి భక్తులకు ఎటువంటి